ఈరోజు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి సొల్యూషన్ అని వెతికితే ఆ సొల్యూషన్లో కేంద్రంగా ఒక కెమిస్ట్, ఒక Chemistry, Chemistry విజ్ఞానము దాగి ఉన్నది. మనము క్లీన్ ఎయిర్ అనుకు అనుకోండి, లేదా మంచి స్వచ్ఛమైన నీరు తీసుకోండి, ఏ కొత్త కొత్త పదార్థాలని తయారు చేసే ఒక ఒక టెక్నాలజీ అనుకోండి, మెటీరియల్ సైన్స్, మీరు ఏ జగత్తులోకి వెళ్ళినా కూడా ఒక Chemistry నాలెడ్జ్, ఒక మంచి మోటివేటెడ్ కెమిస్ట్ ఒక అవశ్యం చాలా ఉంది. మీరు ఈ ఈ విషయాల గురించి ప్రొఫెసర్ ప్రదీప్తో నేను ఈ ప్రొఫెసర్ మహేష్ Podcast ఎపిసోడ్లో మాట్లాడడానికి ఒక అవకాశం దొరికింది. వారితో ఈ సంభాషణలో రానున్న కాలంలో కొత్త కొత్త కెమిస్ట్రీని ఆధారంగా చేసుకున్న Careers గురించి తెలుసుకునే ఒక అవకాశం దొరికింది. ఫుడ్ Chemistry గురించి, కాస్మెటిక్స్ Chemistry, ఇలాంటి విషయాలలో మంచి మంచి Careers రానున్న కాలంలో మన ముందు ఉంట ఉండబోతాయని వారు చెప్పగా విని బాగా దానిలో డీప్గా వెళ్ళడానికి ఒక అవకాశం దొరికింది. పూర్తి ఎపిసోడ్ విని ఆనందించండి. మీ మీ కెరియర్స్లో ఇన్ఫార్మ్డ్ డెసిషన్స్ తీసుకోండి. నమస్కారం.